కోవూరు మండలం పాచూరు గ్రామ పంచాయతీ పరిధిలోని తూర్పు హరిజనవాడ మరియు పల్లెపాలెం నందు తెలుగుదేశం పార్టీ కోవూరు నియోజకవర్గ అభ్యర్థి ప్రశాంతి రెడ్డి కుమార్తె నీలిమారెడ్డి మరియు కోడలు హర్షితారెడ్డి చేపట్టిన ప్రచార కార్యక్రమంలో సూపర్ 6 పథకాల గురించి ప్రజలకు వివరిస్తూ ప్రచారాన్ని నిర్వహించారు. వారి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. ఈ కార్యక్రమంలో నాయకులు దివ్యారెడ్డి, రూపారెడ్డి, శ్వేతారెడ్డి తదితర కార్యకర్తలు పాల్గొన్నారు.
ఇప్పుడు ఎంత పొద్దుపోయినా
టాయిలెట్కి పడిపోవాలి పిల్లకాయలందరికీ మా అమ్మ ఒడి అన్నీ వచ్చే.
కోవిడ్ వచ్చినప్పుడు కూడా, కరోనా వచ్చినప్పుడు కూడా చాలా. ఈరోజు ప్రచారంలో భాగంగా పాటూరుకి రావడం జరిగింది. ఇక్కడ వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారిని కోవూరు ఎమ్మెల్యేగాను, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని నెల్లూరు ఎంపీగాను గెలిపించమని కోరడం జరిగింది.